అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, చాలామంది దేవుణ్ణి నమ్మము అంటారు. ఎందుకు నమ్మరు? దేవుణ్ణి ఎందుకు నమ్మరు అని ప్రతి వాళ్ళని నమ్మను అన్న ప్రతి ఒక్కళ్ళని మనం అడిగితే ఏం చెప్తారంటే, దేవుడు ఉంటే నేను అనుకున్నది జరగట్లేదు కదా అంటారు. మనం అనుకున్నది జరగాలి అంటే ఎలా జరగాలి చెప్పండి? ఏమనుకుంటాం మనం? జరగకూడనివన్నీ జరగాలి అనుకుంటాం, అందుకే జరగవు. దేవుణ్ణి నమ్మాలి అని అంటే అసలు దేవుణ్ణి నమ్మవలసిన అవసరమే లేదు. దేవుడు ఏమన్నా మనల్ని ప్రాధేయపడుతున్నాడా, మన వేడుకుంటున్నాడా, బతిమాడుతున్నాడా, నన్ను నమ్మండిరా బాబు అని? లేదు కదా. మరి ఎందుకు ఈ గొడవ, నమ్మాలి నమ్మొద్దు అని? మనకు దేవుడితో అవసరం ఉంది, అందుకని మనమే నమ్ముతామని ఒకడము, నమ్మమని ఒకళ్ళము చెప్తూ ఉంటాం. మన అవసరానికి దేవుణ్ణి నమ్మి మన అవసరాలు తీరట్లేదని, మనం అనుకున్న విధంగా జరగట్లేదని దేవుడు లేడని అంటాం. ఎవరైతే వాళ్ళు అనుకున్నవి జరుగుతాయో వాళ్ళు ఉన్నాయని అంటారు. ఇప్పుడు దేవుడు ఉన్నాడో లేడో మీరే చెప్పండి, ఉన్నాడా లేడా? ఇది మీకే వదిలేస్తున్నా. ఈ విషయాన్ని ఇదే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఏముంది దీంతో షేర్ చేసుకోవడానికి అనుకుంటున్నారు కదా, కరెక్ట్. ఇదే మరి దేవుడు ఉన్నాడా లేడా అని ప్రతి చోట వాదన, మా కోరికలు తీరట్లేదని బాధ, వేదన, ఇవన్నీ మన అవసరం అయినప్పుడు మరి దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. ఒక పని కావాలంటే మన అధికారిని ఎలా వేడుకుంటామో అలాగా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటే మనం అనుకున్నది జరుగుతుంది. అంతేగాని ఉన్నాడో లేడో, ఉంటే ఇది ఎందుకు జరగదు, లేడేమో, లేకుంటే అది ఎందుకు అయింది అని మన మీద పరీక్ష పెట్టినట్టు చేస్తే జరగదు. మనం ఎవరం పరీక్షించడానికి? ఓకేనా? Thank you. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.